హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే mutton dum biryani అండి. మన ఇంట్లో ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. దానికోసం అయితే 3/4 కేజీ mutton వరకు తీసుకున్నానండి. దీన్ని బాగా క్లీన్ చేసేసి మీడియం సైజ్ పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి, ఒక స్పూన్నర వరకు కారాన్ని అయితే వేసుకోండి. ఇక్కడ కారం అనేది మీ టేస్టీ తగ్గ మీరు అనేది యాడ్ చేసుకోవాలండి. నాకైతే ఇక్కడ స్పూన్నర వరకు కారం అనేది పట్టింది. అలాగే ఇందులో అయితే కనుక ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ని వేసుకోండి. ఇది ఇంట్లోనే హోమ్ మేడ్ ధనియాల పౌడర్ అండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక జీలకర్ర పౌడర్ని కూడా వేసుకోండి. నెక్స్ట్ అయితే టేస్ట్కి తగ్గ సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ మళ్ళీ రైస్లో వేస్తాం కాబట్టి చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ అయితే సన్నగా తరుక్కున్న పుదీనా, అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. ఇందులో అయితే కనుక ఒక 50 గ్రాముల వరకు పెరుగునైతే వేసుకోండి. మరి పుల్లగా లేకుండా కమ్మగా ఉన్న పెరుగును వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసి మొత్తం వీటిని అన్నింటినీ మర్దనా చేస్తూ కనీసం అయితే ఒక 4 to 5 minutes అయితే బాగా కలిపేసుకోండి. కలుపుకొని దీన్ని అయితే సైడ్ని పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే కనుక నేను ఇక్కడ బాస్మతి రైస్ని తీసుకున్నానండి. 1 కేజీ వరకు బాస్మతి రైస్ని అయితే తీసుకున్నాను. దీనిని కడిగేసి దీన్ని కూడా 1 అవర్ పాటు అయితే నానబెట్టుకోవాలి. అలాగే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత mutton చూసుకుంటే ఇందులో మళ్ళీ ఒక స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే బ్రౌన్ ఆనియన్స్ని వేసేసి మళ్ళీ ఒకసారి బాగా ఒక 4 మినిట్స్ పాటు కలుపుకోండి. ఇలా కలపటం వల్ల, మధ్య మధ్యలో వేసుకుంటూ కలపటం వల్ల mutton అనేది చాలా స్మూత్గా రెడీ అవుతుంది. నెక్స్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో హోల్ గరం మసాలా, సాహీ జీరా, పుదీనా, కొత్తిమీర, అలాగే వాటర్ వేసేసి ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి రెడీగా పెట్టేసుకోండి. ఇవి దేనికి అంటే కనుక మనం బాస్మతి రైస్ని ఉడకబెట్టుకోవటానికి. వాటర్ అనేది కాస్త ఎక్కువగా తీసుకోండి. అలాగే ఇందులో సాల్ట్ ఏంటంటే మనకి సముద్రపు నీటు ఉప్పు అంటే టేస్ట్ చేస్తే ఎంత ఉప్పుగా ఉంటాయో అంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక ఆయిల్, కొన్ని biriyani ఆకులు కూడా వేసుకొని మరిగించుకోవాలి. అలా మరుగుతున్న దాంట్లోనే ఒక చిన్న గ్లాస్తో వేడి వాటర్ తీసేసి ఈ mutton లో వేసుకోండి. ఇలా వేయటం వల్ల ఏంటంటే mutton అయితే మరింత స్మూత్గా ఉంటుందండి. కోల్డ్ వాటర్ వేయకండి, బిగుసుకుపోద్ది. అలా వాటర్ రోల్ బాయిలింగ్ అవుతున్నప్పుడే నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. అలాగే ఈ లోపు అయితే కనుక biriyani పాత్ర తీసుకొని అందులో ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. మొత్తం ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా మ్యారినేషన్ చేసుకున్న mutton పీసెస్ని అయితే మొత్తం వేసేయండి. ఇందులో నేను ఎగ్స్ వేసుకుంటున్నానండి. ఎగ్స్ అయితే కంపల్సరీ కాదు, ఒకవేళ నచ్చితే కనుక వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక 60% ఉడికిన రైస్ని అయితే కనుక ఇలా పైనుంచి వేసేసి పైనుంచి కాస్తంత ఫుడ్ కలర్ని కూడా వేసుకోవాలి. అలాగే కొన్ని బ్రౌన్ ఆనియన్స్, కాస్తంత నెయ్యి, అలాగే పుదీనా కొత్తిమీరను కూడా వేసేసి గాలి ఏమీ లేకపోకుండా ఉండే మూతను వేసేసి వెయిట్ అనేది పెట్టేసి మీడియం ఫ్లేమ్లో దీన్ని అయితే కుక్ చేసుకోండి. అలాగే ఈలోపు మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి మొత్తం అంతా ఒక పావు గంట తర్వాత చూసుకుంటే బాగా కుక్ అయిపోయి ఉంది కదా. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. రెడీ.